హాయ్ హలో అందరికీ. ముందుగా మీ అందరికైతే విజయదశమి శుభాకాంక్షలు. ఇవాళ నేను మా ఇంట్లో దసరా పండుగ celebrations ఎట్లా చేసుకున్నామో చూపించాలనుకుంటున్నా. చూస్తున్నారు కదా, గిదే మా ఇల్లు. ఇక ముందుగాల ముందుగాల అయితే పొద్దుగాల లేవంగానే వాకిట్లో మంచి ముగ్గు అయితే వేసిన. ఈ మెలికల ముగ్గులు అయితే నాకు రావు, కానీ యూట్యూబ్లో చూసి ఏదో అలా ట్రై చేసిన, బాగా వచ్చిందనే అనుకుంటున్నా. తర్వాత మా ఆయన గుమ్మానికైతే మామిడాకులు కట్టి రెడీగా ఉంచిండు. ఇక నేను కడపకి పూజించుకున్నా. పసుపు కుంకుమ ఇంకా నిమ్మకాయలు కట్ చేసేసి అయితే పెట్టేసిన. ఇట్లా గుమ్మాన్ని అలంకరించుకున్నాక పూజ అయితే స్టార్ట్ చేసేసిన. ముందుగా ఇంటి ముందర ఉన్న తులసమ్మకైతే ఇట్లా పూలు పసుపు కుంకుమతోటి పూజ చేసుకున్నా. తులసి చెట్టు పక్కన కొన్ని పూల చెట్లు ఉన్నాయి, అవి కూడా చూడుర్రి. వీటిని అయితే మనం ఇంగ్లీష్ పూలు అని, టేబుల్ గులాబీ అని కూడా అంటుంటాము. ఆ తర్వాత ఇక్కడ పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పూజ గదిలో పూజ. పూజ గదిని అయితే ముందు రోజే శుభ్రం చేసేసుకున్నా. దేవుడి పటాలని మాత్రం శుభ్రంగా తలస్నానం చేసిన తర్వాతనే పాలు నీళ్ళతోటి తుడిచిపెట్టుకున్నా. గంధం కుంకుమతోటి బొట్లు పెట్టుకున్నా. తర్వాత పూలతోటి అలంకరించుకొని మామిడాకులు కూడా పెట్టేసిన. తర్వాత దీపారాధన చేసేసి కొబ్బరికాయ కొట్టేసి అంతా మంచిగా జరగాలి దేవుడా అని మొక్కుకున్నా. ఒక్కదానే కాదు, అందరూ బాగుండాలి దేవుడా అని అయితే మొక్కుకున్నా. ఈ విధంగా పూజా కార్యక్రమాన్ని అయితే కంప్లీట్ చేసుకొని దేవుణ్ణి మెప్పించేసిన. ఆ తర్వాత మీకు తెలిసిందే కదా, పూజ తర్వాత వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. ముందుగా మటన్ గ్రేవీ అయితే చేసేసిన. తర్వాత మటన్ ఫ్రై చేస్తున్నా ఇప్పుడు. ఈ రెండింటికంటే ముందు బోటి ఫ్రై కూడా చేసేసి పెట్టేసిన. ఇట్లా కూరలు అయితే అయిపోయినాయి కదా అనేసి నెక్స్ట్ రైస్ దగ్గరికి అయితే పోయేసిన. బియ్యం కడిగి బిర్యానీ రైస్ వండడానికి సిద్ధం చేసుకుంటున్నా. ఫైనల్గా దసరా స్పెషల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇంతకుముందు చూపించినటువంటి మటన్ గ్రేవీ, మటన్ ఫ్రై, బోటి ఫ్రై, తర్వాత బాస్మతి రైస్ తోటి బగారా కూడా చేసేసిన. చూడండి ఒకసారి. మటన్ ఫ్రై, నెక్స్ట్ వచ్చేస్తే బోటి ఫ్రై. ఇది బోటి ఫ్రై, తర్వాత బిర్యానీ రైసు. వీటన్నిటి తిన్న తర్వాత మళ్ళీ ఖాళీగా అయితే ఉండదు కదా కడుపు, అందుకే స్ప్రైట్తో చిల్ అవ్వాల్సిందే. ఈ విధంగా మా దసరా స్పెషల్స్ అయితే చేసుకున్నాం. మరి మీ ఇంట్లో దసరా స్పెషల్స్ ఏమేమి చేసిరో కూడా కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. మీ ఇంట్లో కూడా పూజ ఎట్లా చేసుకుర్రో, వంటలు ఏమేమి చేసిర్రో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్.